சார் சார் இப்பேமோச்சி டிடிபிக்கு வச்சு மல்லி அது எம் டிடிபிக்கு வச்சு நேரம் மொதல் பெட்டாரி நீசேசி போட்டு நான் வேதித்து அத்தனை சாம்பார் பிடிச்சி விபரீத்தாஜீனா சாஸ்தோ செவனுக்கு மா ஊரு தமிது மந்தே அத்தனை அனுசர்ல மணி பேருக்கு கொடுத்து மே மொதல் பெட்டிசா மா ஊர்ல நான் எவ்வளோ மாட்டேன் నాకు ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళకి గవర్నమెంట్ వచ్చే పథకాలన్నీ ఆకొస్తున్నా చెప్పారు సార్ మాకు ఈ ఊర్లో ఒక దిల్గా మేము ముఖించి చూపిస్తారు సార్ నిన్న ఎవరు కాపాడుతారో చూస్తామని మేము వచ్చి నిఘా నన్ను తొమ్మిదో తేదీని మేము దండరాండి ఎంక్వైరీ సార్ పదో తేదీని వచ్చేసరికి ఆ ఎంక్వైర్ పిటిషన్ ద్వారా తొమ్మిది మంది అతను అనుసరితో పోలీసులు పెట్టి మరి ఒక రూమ్ లో ఎంక్వైరీ జరిపించేసి నాకేమొచ్చి పదకొండో తేదీ అయ్యేసరికి పదో తేదీ జరిపించి పదకొండో తేదీకి నాకేమొచ్చి సస్పెండ్ ఆర్డర్ ఇచ్చి సిద్ధిల్లను తొలగించామని కొత్త ఆయన దగ్గర ఒక ఐదు లక్షలు తీసుకొని పోస్టింగ్ వేసేస్తున్నారు సార్ నాకు చాలా అన్యాయం ఊళ్ళో ఎవరు ఏ ఒక్కరు అడిగి వేస్తారో వాళ్ళకి పెన్షన్ లాకొస్తుందని బెదిరించారండి సర్పంచ్ కూడా ఇదంతా సర్పంచ్ తీర్మానం ఇచ్చారు సార్ సర్పంచ్ తీర్మానం ఇచ్చి జనాలు మేమైతే సంతకాలు అయితే పెట్టసిస్తామని ఇదిగోండి ఇచ్చారు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం సార్ ఎమ్మెల్యే మేడం మేడం ఇదిగోండి ఎంతమంది నాకు సపోర్ట్ చేసి సంతకాలు పెట్టారు మీరే న్యాయం చేయండి మేడం అని అంటే ఆ పిటిషన్ తాను తీసుకొని వస్తేనే నేను చేయగలను లేకపోతే నేనేం చేయలేను అని సార్ అభివృద్ధి మీదే పెట్టేస్తుంది సార్ ఈ అభివృద్ధి వైసీపీ టైంలో లో నుండి నాకు నైట్ పోటీ ఫోన్లు మా చేసి వాళ్ళు సరే పెట్టి వాళ్ళు అతనికి ఇగ్మ్ లేదని ఇప్పుడు నా మీద పక్ష తీర్చుకుంటున్నాడు సార్ எதாவது ஊரில் நின்று தலை செரக போன சார் நம்ம போலோ செல்ல அத்தி ஒன்று முசலாவிட மாவர நேனே மா ஆயனே எதிர்ப்பு பிள்ளை வாழ் பெட்டுக்கொண்டு வந்து சார் தான் பட்டுக்கி நேமன் தான் ஆடி தான் பிராஜியப்பட கூட எவரோ ஆபன் போலோ பாபு தி மீன் கனேசம் இவ்வளோ நான் நீன அதுக்காஜப்படி சார் நேரே மாப்பாடு வாழ் தான் ஆடக்கான సార్ నన్ను నాకు ఎవరు న్యాయం చేస్తారు సార్ నేను ఇప్పుడు ఎక్కడే పిల్లలు పోతున్నాను మీ సార్ అతను కొట్టుకున్నప్పుడు పిల్లలతోనే పది సంవత్సరాలు నిన్ను చేసిన పోస్ట్ నేను నీకు ఎవరు కాపాడుతాడు నేను తీసేస్తాను అంటున్నారు సార్ నేను ఇప్పుడు ఏం చెయ్యాలి మీరే న్యాయం చేయండి సార్ లేదంటే నేను ఎక్కడైనా చనిపోతాను సార్ నాన్న ఏమయ్యో ఇటువంటి ఓపుతున్నారు